మన ఎమ్మెల్యే గారు ఎక్సైజ్ పోలీస్ స్టేషన్కి పోయి ఎక్సైజ్ పోలీసు వాళ్ళు మద్యం పట్టుకున్నారు, తన వారికి సంబంధించిన ముప్పై బాటల్లో మద్యం పట్టుకున్నారని ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో పోయి ఎందుకు పట్టుకున్నారు ఏమని చాలా రాద్ధాంతం చేయడం జరిగింది. ఎక్సైజ్ పోలీసు వాళ్ళకు ఉండబడిన చట్టం మేరకు వాళ్ళు తీ మద్యాన్ని బాటలు ముప్పై బాటలు తీసుకొని పోతా అంటే వాళ్ళకు ఉండబడిన చట్టం మేరకు వాళ్ళకున్న అధికారాన్ని ఉపయోగించుకొని మద్యం పట్టుకోవడం జరిగింది. అది వాళ్ళు ఏ పర్పస్ కోసం తీసుకుపోతున్నారు ఏమనేది వాళ్ళకు సంబంధం లే. వాళ్ళకు తీసుకొని పోయే తనిఖీ చేసిన సందర్భంగా ముప్పై మాటలు వాళ్ళ దగ్గర దొరికినాయి కాబట్టి వాళ్ళు పట్టుకోవడం అనేది వాళ్ళ డ్యూటీ మేరకు వాళ్ళు చేశారు. నువ్వేదో వాళ్ళు దేనికోసం తీసుకుపోతున్నారు, ఏదో చనిపోయిన యొక్క కార్యక్రమం దినం కోసం తీసుకుపోతున్నారా, అమ్ముకునే దానికి తీసుకుపోతున్నారా అనేది అయితే వాళ్ళకు సంబంధం లేని విషయం. మరి ఆయన ప్రజాప్రతినిధిగా పట్టుకోవద్దు, ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలకు తీసుకొని పోతా అంటే పట్టుకోవద్దని చాలా హుందాతనంగా ఆయన చెప్తున్నాడు. ఎప్పుడుగా మీరు పట్టుకుంటే రోజు పోలీస్ స్టేషన్కి వస్తాను, ఇక్కడనే కూర్చొని నేను చేస్తాను అని చెప్తున్నాడు. నువ్వు శాసన సభ్యునివి, అసెంబ్లీలో మాట్లాడే ఒక చట్టం చేయించు. మూడు మూడు సీసాల కంటే ఎక్కువ తీసుకొని పోయేదా పోయే విధంగా ఇరవై సీసాలు కానీ ముప్పై సీసాలు కానీ తీసుకొని పోవచ్చును అనేది ఒక చట్టం చేయించు. నువ్వు అధికార పార్టీ ఎమ్మెల్యేవు, నీ అధికార పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఒక చట్టం చేయించు. నువ్వు చట్టం చేయించి ఎన్ని సీసాలైనా తీసుకొని పోయేదానికి నువ్వు అనుమతి అనుమతిని ఇప్పించు. ఎక్సైజ్ వాళ్ళు వాళ్ళు కూడా జీతాలు తీసుకుంటుంటారు, కూర్చుంటుంటారు అంతే. ఏదన్నా కూడా దొంగగా సారాయి కాంచే వాళ్ళని ఏమన్నా ఉంటే పట్టుకుంటుంటారు, బయట ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చే మద్యాన్ని మాత్రమే పట్టుకుంటారు. నువ్వు చట్టం చేయించు. చట్టం చేసే అధికారం నీ దగ్గర పెట్టుకొని పట్టుకోమని అధికారం ఇచ్చిన చట్టం చట్టంలో ఉండబడిన అధికారాన్ని ఉపయోగించి వాళ్ళు పట్టుకుంటూ ఉంటే వాళ్ళను పట్టుకోవద్దంటే ఎట్లా? నీకు అధికారం ఉంది, చట్టం చేయి. నువ్వు ఆ మాదిరిగా పట్టుకునే దానికి ఎన్ని సీసాలు ఉన్నా కూడా మన ప్రాంతంలో ఉండబడిన ఇరవై తీసుకో, ముప్పై తీసుకో, యాభై తీసుకో, ఎన్ని ఎన్ని సీసాలైనా తీసుకోపోయేదానికి తీసుకుపోయేదానికి అధికారం కల్పించేటట్టు చట్టం కల్పించు. పోలీసు వాళ్ళు కూడా ఊరుకుంటారు. అంతేగాని నువ్వు చట్టంలో పట్టుకోమని వాళ్ళకు అధికారాన్ని ఇచ్చి వాళ్ళు పట్టుకుంటే వాళ్ళ మీదకి పోతే ఎట్లా?
నువ్వు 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 శాసనాలు చేసే నువ్వు శాసనకర్తవు. అసెంబ్లీలో అందరితో మాట్లాడి, నువ్వు నీ పార్టీలో మాట్లాడి, నువ్వు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అందరితో మాట్లాడి శాసనసభలో చట్టాన్ని ప్రవేశపెట్టి నువ్వు శాసనం చేయించు. శాశ్వతంగా ఒక చట్టాన్ని తయారు చేస్తే వాళ్ళు పట్టుకోకుండా ఉంటారు. వాళ్ళకు పట్టుకోమని అధికారాన్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళు పట్టుకుంటే వాళ్ళ మీదకి పోతే ఎట్లా? నువ్వేదో ఎస్పీను వాళ్ళ అమ్మను వాళ్ళ అమ్మ మొగుడిని తిడతాడావు. నువ్వు వాళ్ళందరూ బార్లలో టైం అయిపోయినా కానీ పార్లలో బయటి ప్రాంతాల్లో ఇతర రాష్ట్రాల మద్యాన్ని తీసుకొని వచ్చి అమ్ముతా ఉండబడినప్పటికీ వాళ్ళు పట్టుకోరంటావు. మరి పట్టుకునేటట్టు వాళ్ళకి అధికారాన్ని ఇచ్చినావు. పట్టుకునేటట్టు లిక్కర్ షాపులు ప్రైవేటు బార్ల దగ్గర ఉంటే ప్రైవేటు బార్ దగ్గర గవర్నమెంట్ షాపులు ఇస్తే ఆ ప్రైవేటు బార్ల దగ్గర ఉండబడిన గవర్నమెంట్ షాపులను మనమే వాళ్ళ దగ్గర బార్లు జరగవని ప్రైవేట్ ప్రాంతాలకు మార్పించిన సందర్భాలు ఉన్నాయి. మనమే ప్రొద్దుటూరులో ఉండబడిన జిల్లాలో ఉండబడిన వాళ్ళలో ఒక్కడు అవినీతి లేకుండా ఉండే ఉద్యోగస్తుడు ఉన్నారో చెప్పు. ఆన్లైన్లో చేసేది ఒక్కటే నువ్వు చెప్తున్నావు. రెవెన్యూ ఇన్స్పెక్టర్ మొదలుకొని విఆర్ఓలు మొదలుకొని తహసీల్దార్లు మొదలుకొని పంచాయతీరాజ్ అధికారులు మొదలుకొని ఎవరు అవినీతిలో లేకుండా ఉన్నారు? అవినీతిలో మునిగి తేలుతున్నారే. ఎక్సైజ్ పోలీసు వాళ్ళు మంచోళ్ళు అని నేను చెప్పడంలే, అందరూ అవినీతి పరులే, వాళ్ళే దొరికినారు నీకు. పేపర్ ద్వారా జరిగే ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు అవినీతి పరుడే. అవినీతిని ప్రశ్నించే ముందు మనం ఎంత నీతిపరులమని ఆలోచించు. నువ్వు అవినీతిలో మునిగి తేలుతా ఉండి నువ్వు నీ కార్యకర్తలు వీళ్ళందరూ నీ ఎంటముడు వచ్చే వంది మావతలు వీళ్ళందరూ అవినీతిలో మునిగి తేలుతా అండి ఎవరినో ఒక అధికారిని పట్టుకొని నువ్వు అవినీతి పరుడు అని అంటే నువ్వు చట్టాన్ని సవరణ చేయి, సవరణ చేసి పట్టుకోవద్దని చెప్పు. నీ చేతిలో చట్టం సవరణ చేసే అధికారంలో అధికారం మీకుంది, మీకు మీ ముఖ్యమంత్రికి ఉంది, సవరణ చేయి. నేను రోజు పోలీస్ స్టేషన్కి వచ్చి కూర్చుంటాను పట్టుకుంటానంటే నీ చట్టం చేసే అధికారం నీకుంది. సవరణ చేసి సవరణ చేయించి నీ ముఖ్యమంత్రితో చట్టాన్ని సవరణ చేసి సవరణ నువ్వు పంపించి వాళ్ళ ఊరికి కూర్చుంటారు. అధికారం ఉన్న అధికారిని నువ్వు పట్టుకోవద్దని చెప్పడం అనేది తప్పది. ఒక్కటి కాదు, బియ్యం కాదు, బియ్యం బియ్యం కాడ నుంచి మట్కా గుట్కా ప్రతి ఒక్క దాంట్లో నుంచి కూడా మీరు పేదలకు ఇచ్చే బియ్యంలో కూడా మీరు మీ వాటా ఉంది. అమ్ముకుంటున్నారు బియ్యాన్ని బయటి ప్రాంతాలకు. మీ బియ్యం వాళ్ళు బండి తీసుకొని పోతే వాళ్ళే బండ్లే వాళ్ళే పది రూపాయలు గిడ్డీలు వాళ్ళకు బెనిఫిషరీకి ఇచ్చి వాళ్ళే మిగిలించుకొని వచ్చి బియ్యాన్ని నిలబెట్టుకొని అమ్ముకుంటున్నారు బయటి ప్రాంతాలకు. గోడౌన్ల నుంచి డైరెక్ట్గా అమ్ముకుంటున్నారు. గోడౌన్ల నుంచి డైరెక్ట్గా అమ్ముకుంటా అంటే పట్టుబడిన సందర్భాలు ఉన్నాయి. మీరు అవినీతిని గురించి మాట్లాడతారా? వాళ్ళు ఎక్సైజ్ పోలీసు అవినీతి, ఎక్సైజ్ వాళ్ళు మొదటి నుంచి అవినీతి పరులే, వాళ్ళని గురించి మాట్లాడడం వాళ్ళకంటే అవినీతి పరులే, వాళ్ళని గురించి మాట్లాడతారు.
దయచేసి అవినీతిని మాట్లాడే ముందు మనం ఎంత నీతిపరులమని తెలుసుకొని మాట్లాడితే మంచిది.